Satyam oleti YouTube channel. అందరూ బాగున్నారండి? ఈరోజు వేసిన ఎండకండి చుక్కలు కనపడ్డాయి. ఒక్క 5 నిమిషాలు అట్లా చినుకులు పడి అట్ట ఆగిపోయినాయి. సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? వీడియో లైక్ చేసినందుకు చాలా thank you అండి, ధన్యవాదాలు. హాయ్ అండి, hi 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 hi, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. Thank you అండి. లైవ్లోకి మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అనేకులకు వీడియో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అనేకులు వీడియో షేర్ అయ్యింది. ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ తమ్ముడు. తమ్ముడు కొండపరలో వర్షం పడింది ఎలా? హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. నన్ను ఆదరిస్తున్నందుకు, నాతో లైక్ ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈ వర్షాలు ఏమైపోయినాయి అర్థం కావట్లేదండి. భయంకరంగా ఉంది పరిస్థితి. పాప రైతులు ఆవేదన పడిపోతున్నారు నీళ్ళ కోసం. వరి పొలాలన్నీ నాట్లేసి ఉన్నాయి, నీళ్లు కావాలా, చెరువులు నిండలా, నీళ్లు కావాలి. పాపం ఆవేదన చెందుతున్నారు రైతులందరూ, వేదన పడుతున్నారు నీళ్ళ కోసం. మాకు వర్షం పడి దరిదాపు చాలా రోజులు అవుతుంది.
లైవ్ చూస్తున్న మీరు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అందరు కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మీ ఊర్లో ఉన్న ప్రసిద్ధి ఏంటిది? దేవాలయ గుడి ఉంటాయి కదా, మీ ఊర్లో ఉన్న మంచి స్థలం ఏది కామెంట్ చేయండి. మీ ఊరుకున్న ప్రాముఖ్యత. Welcome back to our channel, me Satyam YouTube channel. స్వాగతం, సుస్వాగతం. హాయ్ అండి, welcome back to our channel. Hi అండి, welcome back to our channel, me Satyam Oleti YouTube channel.